Welcome to Anitha's world. ఇవాళ bendakaya fry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, అది కూడా పచ్చిమిర్చితో. ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని జస్ట్ టెన్ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పది నుండి పన్నెండు వరకు సన్నగా చీల్చి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది చూసి వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్నాక ఐదారు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక ఒక మీడియం సైజు ఆనియన్, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు వేసుకొని రెండు నిమిషాల పాటు అస్సలు కలపకుండా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఆ తర్వాత నిదానంగా ముక్క చిదమకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక రుచికి సరిపడ ఉప్పు వేసుకొని చివరగా కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ పొడి పొడిగా ఉండే bendakaya fry రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి రెసిపీస్ కావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.